మా మాసిలామణి గారికి ఇబ్బంది గురి చేస్తున్న వారిని వెంటనే మాజీ డిఎంహెచ్ డాక్టర్ మాసిలామణి గారిని జరుగుతున్న అన్యాయాన్ని, డాక్టర్ మాసిలామణి గారికి జరుగుతున్న అన్యాయాన్ని, మాజీ డిఎంహెచ్ డాక్టర్ మాసిలామణి గారికి జరుగుతున్న అన్యాయాన్ని, డాక్టర్ మాసిలామణి గారికి జరుగుతున్న అన్యాయాన్ని, మాజీ డిఎంహెచ్ డాక్టర్ మాసిలామణి గారికి జరుగుతున్న అన్యాయాన్ని వద్దులాలి దళితుల ఐక్యత. మాజీ డిఎంహెచ్ డాక్టర్ మాసిలామణి గారిని అవమానించిన వారిని వెంటనే, డాక్టర్ మాసిలామణి గారిని అవమానించిన వారిని వెంటనే. నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగా, మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా సీనియర్ నాయకులు. నేడు వింజమూరు మండలంలో ఎవరైతే దాదాపుగా ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి ఉదయగిరి మెట్ట ప్రాంతంలో దళిత గిరిజనులు, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు తారతమ్యం లేకుండా వైద్య సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ మాసిలామణి గారికి జరుగుతున్న అన్యాయంపై ఈరోజు దళిత సంఘాలు మొత్తం కూడా ఏకమై ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించ నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఒక పెద్ద దిక్కుగా డాక్టర్ మాసిలామణి గారు అన్ని వర్గాల ప్రజల్ని మమేకం చేసుకొని దాదాపుగా ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి వైద్య సేవలు అందిస్తూ ఎక్కడ కూడా వారు వీరని తేడా లేకుండా అందరికి కూడా వైద్య సేవలు అందిస్తూ ఉన్న క్రమంలో ఈ మధ్యకాలంలో దాదాపు పదిహేను రోజుల క్రితం ఒక స్థానిక నాయకుడు వనిపెంట సుబ్బారెడ్డి అనే ఒక వైసీపీ నాయకుడు, ఒక మాటలో చెప్పాలంటే షాడో ఎంపీపీ, అతను డాక్టర్ మాసిలామణి గారి పట్ల వ్యవహరిస్తున్న తీరు, ఎందుకంటే ఎవరైతే ఈ నియోజకవర్గంలో ఒక దళిత అధికారిగా ఈ జిల్లా స్థాయిలో సేవలు అందించినటువంటి డాక్టర్ మాసిలామణి గారిని ఆయన కొంతమేర సార్ని అమౌంట్ అడిగితే అది ఇవ్వలేదని దాదాపు పది లక్షల రూపాయలు డాక్టర్ మాసిలామణి గారిని అడిగితే ఇవ్వలేదని చెప్పి ఆ అమౌంట్ ఇవ్వని కారణంగా డాక్టర్ మాసిలామణి మీద కక్ష పెంచుకొని ఆ ప్రాంతంలో ఏదైతే ప్రభుత్వం వారు కేటాయించిన సిసి రోడ్లు వేస్తున్న క్రమంలో సిసి రోడ్డు రెండు ఇళ్లకేసి కేవలం ఎస్సీ దళితుడనే కారణంతో ఆ ఇంటికి రోడ్డు వేయకుండా, అదేవిధంగా దాదాపు పది రోజుల పాటు ఏదైతే ఈ చుట్టుపక్కల ప్రాంత కడప, ప్రకాశం జిల్లా, ఇది నెల్లూరు జిల్లా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అత్యధిక సంఖ్యలో పేద విద్యార్థులు, పేద పేద పేదలు అదేవిధంగా ఎవరైతే చిన్నపిల్లలు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా డాక్టర్ మాసిలామణి గారికి చుట్టుపక్కల ప్రాంతాలు కూడా వైద్య సేవల కోసం వస్తూ ఉంటారు. అలాంటి వారిని దాదాపు పది రోజుల పాటు నిర్బంధించి ఏదైతే రహదారి ఉందో ఆ రహదారితో పూర్తి స్థాయిలో నీళ్లు బట్టి ఒక్క వాహనాన్ని కూడా తిరగకుండా పది రోజుల పాటు వైద్య సౌకర్యాలను కూడా నిర్మించేదానికి కుట్రపూరితంగా వ్యవహరించినటువంటి ఒంటేరు సుబ్బారెడ్డిని ఖచ్చితంగా, వనిపెంట సుబ్బారెడ్డిని ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. దాదాపు పది రోజులు అవుతున్నా నాకు ఈ విధంగా అన్యాయం జరుగుతూ ఉంది. నేను ఒక దళితుడనే అధికారిననే వివక్షతోటి నాపై కంప్లైంట్ నేను ఒక ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు కూడా ఉన్నత స్థాయి జిల్లా ఉన్నత స్థాయి అధికారులకు కూడా ఫిర్యాదు చేసి ఇప్పటి వరకు కూడా చర్య తీసుకోకుండా నాకు అన్యాయం చేస్తా ఉన్నానని చెప్పి ఒక పక్క మీడియాలో, ఒక పక్క పేపర్ ప్రింట్ మీడియా ద్వారా ఆయన వ్యక్తపరుస్తా ఉన్న ఈ జిల్లా ఉన్నతాధికారులు ఎందుకు ఆ విషయంలో చర్య తీసుకోవట్లేదో, లేదా ఆ అధికార పార్టీలో ఉండే వనిపెంట సుబ్బారెడ్డిని కాపాడాలని చూస్తున్నారో ఒక్కసారి జిల్లా ఉన్నతాధికారులు, అది ఎస్పీ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఈ డివిజన్లో ఉన్న డిఎస్పీ గారు కావచ్చు, సిఐ గారు కావచ్చు, ఎవరైనా సరే స్థానిక ఎస్ఐ గారిని మేము కలిసాం, ఖచ్చితంగా మీరు ఎందుకు కేసు కట్టలేదని అడిగితే ఎస్ఐ గారు ఒకటే మాట చెప్తా ఉన్నాడు, ఉన్నతాధికారుల నుంచి స్పందన లేదు, అందుకనే మేము కేసుని కట్టలేకపోతున్నాం అని చెప్పి చెప్తా ఉన్నాడు. మీరు ఏదైతే ఈ జిల్లాలో ఉన్నతాధికారులు ఏ ఏదైతే మీరు అన్యాయం జరిగితే మీరు స్పందించరా? ఒక జీవి మీద కూడా ఆయిల్ వేసి ఆయన అవమానకంగా ఈ ఒక్క మాట చెప్పాలంటే డాక్టర్ మాసిలామణి గారికి ఎప్పుడేం జరుగుతుందో అని చెప్పి దళిత సంఘాల తరపున మేము ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఒక దళిత అధికారిగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న అందరూ కూడా శ్రేయభిలాషులుగా గమనించుకొని ముందుకు వెళ్తున్న అలాంటి వ్యక్తికే ఈ విధంగా చేస్తున్నట్టే ఒక సామాన్య దళిత గిరిజనులకు ఏ విధంగా రక్షణ కల్పిస్తారని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఈ జిల్లా ఉన్నతాధికారిని కూడా మేము అడుగుతా ఉన్నాం. వెంటనే ఏదైతే డాక్టర్ మాసిలామణి గారికి ఒక వివక్షమైన విధంగా కక్షపూరితంగా వ్యవహరించినటువంటి వనిపెంట సుబ్బారెడ్డిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుని వెంటనే అతనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నమో కేసు నమోదు చేసి తక్షణంగా అతన్ని అరెస్ట్ చేయాలని, లేదంటే ఇరవై నాలుగు గంటల్లో వనిపెంట సుబ్బారెడ్డి గారిని ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేయకపోతే లే ఈ నియోజకవర్గం మండల కేంద్రంలో ఏ కార్యాచరణకైనా అవసరమైతే ఎంత కార్యాచరణకైనా పిలుపునిస్తామని చెప్పి అదేవిధంగా దళిత సంఘాలు అదేవిధంగా మందాకృష్ణ హెచ్చరిస్తా ఉన్నాం. ఇమీడియట్ గా వనిపెంట సుబ్బారెడ్డిని అరెస్ట్ చేయాలని, లేదంటే ఈ జిల్లా వ్యాప్తంగా కార్యాచరణ కూడా ప్రకటిస్తామని చెప్పి కూడా అధికారులు అదేవిధంగా జిల్లా ఉన్నతాధికారులకి విన్నవించుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరోమారు కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ధర్మపురి సమితి జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబరు వింజమూరులో డాక్టర్ మాసిలమ్మ సార్కి వనిపెంట సుబ్బారెడ్డి అని షాడు ఎంపీపీ ఆయన చాలా అవమానంగా గురి చేస్తున్నాడు. అయితే గవర్నమెంట్ యాజ్ ప్రకారం రూల్ ప్రకారం సీసీ రోడ్డు వచ్చింది. అయితే సీసీ రోడ్డు వచ్చిన తర్వాత అంటే వేస్తే వాళ్ళ వాటర్ ప్లాంట్ కాడి నుంచి నేరుగా వివేకానంద రోడ్డు దాకా వేస్తున్నాడు. ఇట్లు రైట్ సైడ్ నారాయణ స్కూల్ దాకా ఉంది. అయితే లెఫ్ట్ సైడ్ మాత్రం డాక్టర్ మాసిలమ్మ సార్ ఇంటి దగ్గర అంటే పూర్తిగా వేయకుండా అంటే రెండు కుటుంబాలు, అందులో ఆ రెండు కుటుంబాలు ఉన్న రెండు ఒక కమ్మ కులస్తుల ఇల్లు, ఒకటి రెడ్ల ఇల్లు, అంటే మిగతాది డాక్టర్ మాసిలమ్మ సార్ వేయకుండా ఆయన చాలా ఆవేదనగా మనోవేదనకు గురి చేస్తున్నాడు. అలాగే మన ఒక డిఎంహెచ్ఓ గారు ఈ విషయం మీద కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, వీళ్ళకి అందరికీ రిప్రజెంట్ ఇచ్చున్నాడు. ఇచ్చినా కూడా ఇంతవరకు ఎస్పీ గారు కానీ కలెక్టర్ కానీ ఎవరు కూడా స్పందించడం లేదు. పైగా అతను ఏమంటున్నాడంటే, నేను నాకు సీసీ రోడ్డు మా వాటర్ ప్లాంట్ కాంచి నారాయణ వివేకానంద స్కూల్ దాకా వచ్చింది, అది నా సొంత నిధులు వేసుకున్నాడు. అయితే సొంత నిధులు వేసుకున్నా కానీ వేస్తే మొత్తం వేయాలి తప్పగా ఒక కమ్మ కులస్తులు ఒక రెడ్డి కిల్లు వేసుకొని అంటే డాక్టర్ మాసిలామణి సార్కి వేయలేదంటే అది వాంటెడ్గా అతను చాలా వ్యవస్థగా గురి చేస్తున్నాడు. ఈ వనిపెంట సుబ్బారెడ్డి వింజమూరులు ఇదే కాదు, చాలా ల్యాండ్ మాఫియాలు చేస్తున్నాడు, దొంగ డాక్యుమెంట్ కూడా పుట్టిస్తున్నాడు. ఆ డాక్యుమెంట్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. ఇటీవల ఒకటి దొంగ డాక్యుమెంట్ కూడా ఒకటి పుట్టిస్తున్నాడు. దీన్ని కూడా తొందరలో బయట తీస్తాం మేము. ఈ వనిపెంట సుబ్బారెడ్డి అనే వ్యక్తిని అరెస్ట్ కానీ చేయకపోతే ఎక్కడెక్కడ అతను అసైన్మెంట్ ల్యాండ్ అమ్మున్నాడు, యా సారీ ఎక్కడే కొనుక్కున్నాడు, ఎస్సీ ఎస్టీ బీసీలకు అసైన్మెంట్ ల్యాండ్ కొనుక్కొని అతను తొందరలో వెంచరేస్తున్నాడు. దాని మీద కూడా మేము తొందరలో రిపోర్ట్ తీస్తాము. డాక్టర్ మాసిలామణి సార్ కానీ ఆయన క్షమాపణ చెప్పడమా, లేదా ఉన్నతాధికారులు ఉన్నత సారీ ఆ ఉన్నతాధికారులు కానీ వెంటనే స్పందించి సుబ్బారెడ్డి గారి మీద కేసు ఫైల్ చేయాలని చెప్పి, అలాగే నిన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే జనవరి వచ్చే ముందు ఫ్లెక్సీ ఒకటి ఏర్పాటు చేస్తున్నాడు. దాన్ని చాలా అవమానపరంగా సరే అదే ఫ్లెక్సీని చాలా ఇబ్బందికరం చేస్తున్నారు. దీన్ని స్పందించి వెంటనే ఉన్నతాధికారులు తీసుకొని కోరుతున్నాం. అలాగే వింజమూరులో ఉండే స్థానిక నాయకులు సర్పంచ్లు అయితే, జడ్పీటీసీలు అయితే, ఎంపీపీలు అయితేమి, వార్డు మెంబర్లు అయితేమి, ఇంతకుముందు డాక్టర్ మాసిలామణి సార్ డాక్టర్ మాసిలామణి సార్ అనేవారు. కానీ మాసిలామణి సార్ జరిగిన అవమానాన్ని వింజమూరులో స్థానిక నాయకులు, టీడీపీ నాయకులు కానీ, వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ, ఏబీపీ వాళ్ళు కానీ ఎవరు కూడా డాక్టర్ మాసిలామణి సార్ని.